Hi friends, welcome to my channel. So ఇవాళ నా ఛానల్లో మనం ఈ మ్యాగీ మసాలాతోటి ఎంతో టేస్టీగా చేసుకునే ఎగ్ పాస్తా చేయబోతున్నాం. సో ఫస్ట్ ఎగ్ పాస్తాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. Pasta, eggs, carrot, onion, capsicum, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర అండ్ స్పైసెస్ వచ్చేసి కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అండ్ మ్యాగీ మసాలా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ స్టెప్, ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ హీట్ చేసుకోవాలి. ఆ వాటర్ రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ వచ్చాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. అండ్ ఇంకా కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవడం వల్ల పాస్తా అనేది స్టిక్కీగా ఉండదు. సో ఇంకా ఇప్పుడు ఇలా బాయిల్ అయిన తర్వాత మనం పాస్తా కూడా యాడ్ చేసుకోవాలి. సో పాస్తా ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక పాస్తా యాడ్ చేసుకోవాలి. పాస్తా కుక్ అయ్యేలోపు మనము ఎగ్ ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఒక two tablespoon oil add చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఎగ్స్ పగల కొట్టుకొని అందులో వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఎగ్స్ పగల కొట్టుకొని వేసుకుందాం అందులో. లైట్గా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం.
సో ఎగ్ ఇలా పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకొని దీన్ని వేరే ప్లేట్లోకి యాడ్ చేసుకుందాం. సో పాస్తా బాయిల్ అయిపోయి ఉంటుంది ఈ పాటికి. ఒకసారి చెక్ చేసుకుందాము పాస్తా బాయిల్ అయిందా లేదా అని. సో ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా పాస్తా ఇలా కొంచెం విరిగినట్టు ఇక్కడ చూపించినట్టుగా ఇలా పాస్తా అనేది కట్ అవుతే మీకు పాస్తా అనేది బా బాగా బాయిల్ అయినట్టే. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే కూల్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఇందులోకి. సో ఇప్పుడు దీంట్లో కూల్ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల పాస్తా అనేది ఎక్కువ బాయిల్ అవ్వకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఇందాక ఎగ్ ఫ్రై చేసుకున్న ప్యానే పెట్టుకొని ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక two tablespoon oil add చేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేయాలి. ఫస్ట్ గార్లిక్ యాడ్ చేద్దాం, వెల్లుల్లిపాయ యాడ్ చేద్దాం ఫస్ట్. నెక్స్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. అండ్ నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అండ్ నెక్స్ట్ క్యాప్సికమ్. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకుందాం. ఈ వెజ్జెస్ కూడా కొంచెం హాఫ్ కుక్ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకుందాం. దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పాస్తా యాడ్ చేసుకుందాం.
పాస్తా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం, వెజ్జెస్ అన్నీ కూడా పాస్తాకి పట్టేటట్టు. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ సాల్ట్, సాల్ట్ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్పైస్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకుందాం. అండ్ నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం లైట్గా. అండ్ ఇప్పుడు కొంచెం ధనియా powder and garam masala add చేసుకుందాం. గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఎగ్ కూడా యాడ్ చేసుకుందాం. సో వీటిని అన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ మసాలాలన్నిటి కూడా పాస్తాకి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ దీనికి టేస్ట్ని తెచ్చే మ్యాగీ మసాలా యాడ్ చేసుకుంటున్నాం. మ్యాగీ మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీరతోటి ఎండ్ చేసేద్దాం. సో ఎంతో tasty tasty egg pasta ready అయింది. సో దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. సో మన tasty tasty egg pasta with Maggi masala ready అయింది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టండి. So please subscribe my channel, share, like and comment. Thanks for watching. Bye.